భద్రాచలంలో అంతర్భాగంగా ఉన్న ఐదు గ్రామ పంచాయతీలను వెంటనే తెలంగాణలో కలపాలని తెలంగాణ జనరల్ స్టూడెంట్ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు గడ్డం శ్రీరామ్ డిమాండ్ చేశారు కేంద్ర పునర్విభజన చట్టం ప్రకారం భద్రాచలంలోని ఐదు మండలాలు ఆంధ్రప్రదేశ్లో విలీనం చేయడం జరిగిందన్నారు దాంతో భద్రాచలంలో అంతర్భాగమైన ఐదు గ్రామ పంచాయతీలు భౌగోళికంగా తెలంగాణలో ఉన్నప్పటికీ సాంకేతిక కారణాలతో ఐదు గ్రామాల ప్రజలు గత పది సంవత్సరాలుగా నిర్జీవంగా కాలం వెల్లదీస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ఇప్పటికైనా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశమై భద్రాచలాల్లో అంతర్భాగమై ఐదు ముంపు గ్రామాల సమస్యకు శాశ్వత పరిష్కారం చేసి అక్కడి ప్రజలకు విముక్తి కలిగించాలని కోరారు తెలంగాణలో భౌగోళికంగా ఉన్నటువంటి ప్రాంతాలు ఎటపాక పురుషోత్తపట్నం గుండాల ఈ ప్రాంతాలు ఈరోజు తెలంగాణలో భౌతికంగా ఉన్నప్పటికీ కూడా పరిపాలన రీత్యా మాత్రం ఆంధ్ర చేత పరిపాలించబడుతుంది ఇప్పటికీ తెలంగాణ వచ్చిన నాటి నుంచి వారందరూ కూడా దాదాపుగా పదకొండు సంవత్సరాల నుంచి నిర్జీవంగా బతుకుతున్నారు ఆ ప్రాంతంలో మరి అటువంటి వ్యక్తులందరికీ కూడా ఈరోజు న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాం ఎందుకనంటే ఇప్పుడు భౌగోళికంగా తెలంగాణలో నుంచి వాళ్ళు తెలంగాణను దాటుకొని ఆంధ్రాకి వెళ్ళాలి అలాంటి పరిస్థితుల్లో తప్ప వాళ్ళు ఆంధ్రా చేరుకోలేరు అలాగే భద్రాచలం వాసులు కానీ తెలంగాణ వాళ్ళు అక్కడ తూర్పు తూర్పాకి వెళ్ళాలన్నా లేదా ఉష్ణగుండాలు ముఖ్యంగా అటు చూసుకుంటే పర్ణశాల వెళ్ళాలనుకున్నా కూడా ఈ ఐదు పంచాయతీలను దాటెళ్ళాల్సిన పరిస్థితి ఉంది ఇది కేవలం ఒక సాంకేతిక సమస్య వలన కేవలం ఒక సాంకేతిక సమస్య వలన తెలంగాణలో ఉండి ఆంధ్రాకి వెళ్ళబడి ఆ సాంకేతిక సమస్య ఏంటంటే ముంపు మండలాలు ఎప్పుడైతే ఉన్నాయో ముంపు మండలాలను మొత్తాన్ని కూడా ఆంధ్ర కేటాయించాలని చెప్పి పునర్విభజన చట్టం బీజేపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు చేసే సమయంలో అప్పుడు జరిగింది ఏంటంటే భద్రాచలంలో ముంపు మండలాలన్నీ కూడా రివర్ క్యాప్చరింగ్ ఏరియా పోలవరం ఎఫెక్టెడ్ ఏరియా అదంతా కూడా ఆంధ్రాకి ఇవ్వాలని అనుకున్నప్పుడు జిల్లాలో అంతర్భాగంగా ఉన్న ఈ ఐదు గ్రామ పంచాయతీలని మరిచిపోయి జిల్లా పట్టణ నొక్కదాన్ని ఉంచి మిగిలిన ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా ఆంధ్రాకి ఇవ్వడం జరిగింది ఆ విధంగా చేయటం వల్ల ఈరోజు ఆంధ్ర ప్రాంతానికి ఆ ఐదు పంచాయతీలు అదనంగా వెళ్ళిపోయినాయి తప్ప వాళ్ళకి ఎటువంటి ఉపయోగం లేని ప్రదేశాలు అవి అలాగే ఈ ఐదు పంచాయతీల ప్రజలకు కూడా ఆంధ్రా చేరుకోలేని పరిస్థితి ఉంది అలాగే తెలంగాణ నుంచి తెలంగాణలోకి వెళ్ళాలంటే ఐదు పంచాయతీలు ఆంధ్రాన్ని దాటుకుని వెళ్ళాలా ఒకవేళ ఆంధ్రలో ఉన్న ఈ ఐదు పంచాయతీలు పరిపాలనలో ఆంధ్రలో ఉన్న ఐదు పంచాయతీలు తెలంగాణను దాటుకుని ఆంధ్రాకి వెళ్ళాలి ఇలాంటి పరిస్థితి ఉంది ఈ విచిత్రమైన భౌగోళిక పరిస్థితిని మొత్తాన్ని కూడా సమస్యను పరిష్కరించాలి అంటే లాస్ట్ టైము చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మేము అప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు అప్పుడు స్వాగతం తెలిపినాం విద్యార్థి జేఏసీ తరపు నుంచి విద్యార్థి జేఏసీ తరపు నుంచి స్వాగతం తెలిపి మేము భద్రాచలంలో ఆ రోజు మాట్లాడటం జరిగింది చంద్రబాబు నాయుడుతో చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా ఖచ్చితంగా దీన్ని మేము పరిశీలిస్తాం మా గవర్నమెంట్ వస్తా చెప్పారు ఇప్పుడు మీ గవర్నమెంట్ వచ్చింది అలాగే కేంద్రంలో కూడా మీకు అవకాశం ఉంది కాబట్టి ఈ సమస్యను పరిష్కరించి నిర్జీవంగా బ్రతుకుతున్నటువంటి ఆ ప ఐదు గ్రామ పంచాయతీ ప్రజలందరికీ కూడా జీవం పోయాలని చెప్పి ఇద్దరు ముఖ్యమంత్రులను కోరుతున్నాం ఇందులో ముఖ్యంగా పొదం వీరాయ్ గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఆయన ఉన్నప్పుడు మేము రేవంత్ రెడ్డి గారిని పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది జరిగినప్పుడు ఆ సమయంలో వారు ఏం చెప్పారంటే ఖచ్చితంగా మేము దీన్ని ఎట్లయినా సరే దీన్ని మేము పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది అదే సమయంలో వీరయ్య గారు పార్టీలో వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టే విధంగా చేసినందుకు వారు కృతజ్ఞత తెలుపుతున్నాం అలాగే కిషన్ రెడ్డి గారు కూడా వారు ఏమాత్రం మూమెంట్ చేసినా సరే కిషన్ రెడ్డి గారు ఏమాత్రం మూమెంట్ చేసినా మేము చట్టం చేసినందుకు మాకు సిద్ధమేనాయ్యా మాకే ఇబ్బంది లేదని అప్పుడు కేంద్ర మంత్రి గారు కూడా తెలియజేయడం జరిగింది కాబట్టి ఇరు రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా దీనిపైన దయచేసి గుర్తుపెట్టుకొని ఈ ఐదు పంచాయతీలను తెలంగాణకు కలిపి మీరు అక్కడ నిర్జీవంగా బతుకుతున్న ప్రజల జీవితాల జీవాన్ని నింపాలని చెప్పి ఇద్దరు ముఖ్యమంత్రులకి కోరుతూ విజ్ఞప్తి చేస్తూ అలాగే ఐదు పంచాయతీ ప్రజల్ని రేపు జరగబోయేటటువంటి సమావేశంలో ఇద్దరు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలుస్తున్నారు కాబట్టి ఈ ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులకి మా జేఏసీ తరపు నుంచి మేము అక్కడ ఉన్నటువంటి పంచాయతీలో ఉన్నటువంటి అక్కడ ముఖ్యంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి చలగుల నాగేశ్వరరావు గారు అలాగే భాస్కర్ గారు అలాగే అక్కడున్న సవీను వీళ్ళందరికీ మేము అక్కడ ఉన్నటువంటి ఐదు పంచాయతీలు వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం ఖచ్చితంగా పిలుపునిస్తున్నాము ఈ సందర్భంగా మీరందరూ కూడా సాధ్యమైనంతమంది ఇక్కడికి బయలుదేరి రావాలా మన విజ్ఞప్తిని వారికి ఇద్దరు రాష్ట్రాల ముఖ్యమంత్రులకి ఇద్దాము మీరందరూ కూడా ఓఎస్ తరపు నుంచి ఓయూ జేఎస్ తరపు నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నా అందరూ తక్షణమే రేపు జరిగేటటువంటి ఇరు రాష్ట్ర ముఖ్యమంత్రి సమావేశానికి మనం అందరం కూడా అక్కడ హాజరవుదాము అని మేము పిలుపునిస్తున్నాము మిగతా వారు ఎవరైనా రాలేని వాళ్ళు ఉంటే అక్కడ మండల ఆఫీసుల్లో కూడా వాళ్ళ దరఖాస్తులు ఇవ్వాలని మొత్తం ఓఏజీ జేఏసీ తరపు నుంచి మేము ఇప్పుడు ఈ సమస్య పరిష్కారానికి ఇరు రాష్ట్ర ముఖ్యమంత్రిని కలవడానికి ఐదు పంచాయతీల వాళ్ళని ఇక్కడికి రమ్మని పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు